హలో అండి, అందరికీ నమస్కారం. దేవునికి పూజ చేస్తే మీ ప్రతి కోరిక వెంటనే నెరవేరుతుంది. అది ఏ రకంగా ఏ పద్ధతిలో చేయాలనేది ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. దానికోసం ముందుగా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా మనం ప్రతిరోజు దేవుడికి దీపం పెట్టుకోవాలనుకుంటాము. హిందూ సాంప్రదాయంలో దైవారాధనకు ప్రముఖ స్థానం ఉంది. ఇంట్లో పూజ గదిని ఏర్పాటు చేసుకొని తమకు ఇష్టమైన దైవాన్ని ఆరాధిస్తారు. మరికొందరు దేవాలయానికి వెళ్ళి పూజ చేసుకుంటారు. అయితే చాలామంది తాము దేవుడికి ఎన్ని పూజలు చేసినా తమపై అనుగ్రహం కలగటం లేదని బాధపడుతూ ఉంటారు. జీవితంలో కోరిన కోరికలు నెరవేరడం కోసం, బాధలు తీరడం కోసం తప్పనిసరిగా దేవునికి సంబంధించిన పూజా నియమాల గురించి తెలుసుకొని వాటిని అనుసరించాలి. ఇలా చేయడం వలన మీరు దేవతల ఆశీస్సులు పొందుతారు. దీపం సకల దేవతల సాక్షిభూతం అని చెబుతారు. దీపం వెలిగించే కుంది కింది భాగంలో బ్రహ్మ, మధ్య భాగంలో విష్ణుమూర్తి, ప్రమిదలు శివుడు, వత్తి వెలుగులో సరస్వతి, వెలిగే జ్యోతిలో లక్ష్మీదేవి ఉంటుందని చెప్తారు. అందుకే పూజలో భాగంగా దీపాన్ని పూజిస్తారు. దీపం లక్ష్మీదేవి స్వరూపం. నిత్య దీపారాధన ఏ విధంగా చేస్తే పూజా ఫలితం దక్కుతుందో ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రతిరోజు దీపారాధన తెల్లవారుజామున మూడు గంటల నుంచి ఆరు గంటల లోపు చేస్తే మీ ఇంట్లో ఎల్లప్పుడూ లక్ష్మీదేవి నివసిస్తుంది. తద్వారా సర్వశుభములు శాంతులు కలుగుతాయి. సూర్యాస్తమం తర్వాత దీపం వెలిగించి మహాలక్ష్మి దేవుణ్ణి స్మరించడం వల్ల మంచి కలుగుతుంది. ఆవు నెయ్యి చాలా పవిత్రమైనది కనుక దీపారాధనకు ఆవు నెయ్యిని ఉపయోగించడం చాలా మంచిది. అలాగే దీపారాధనకు నువ్వుల నూనెను ఉపయోగించిన అద్భుత ఫలితాన్ని పొందవచ్చు. ఆవు నెయ్యి, నువ్వుల నూనెలతో దీపారాధన చేస్తే సకల సంపదలు, అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని శాస్త్రం చెబుతుంది. కొబ్బరి నూనెతో దీపారాధన చేస్తే కుటుంబంలో శుభకార్యాలు జరుగుతాయి. వేప నూనెతో దీపారాధన చేయడం వల్ల మంచి ఆరోగ్యం లభిస్తుంది. కుందులను రోజు శుభ్రంగా కడిగిన తర్వాతే మళ్ళీ దీపారాధనకు ఉపయోగించాలి. అంతేగాని శుభ్రపరచకుండా ఒత్తులను మార్చుతూ దీపారాధన చేయకూడదు. దీపారాధన చేసేటప్పుడు నూనె పోసిన తర్వాత మాత్రమే ఒత్తులు వేసి దీపం వెలిగించాలి. వెండు కుందులు, ఇత్తడి కుందులు దీపారాధనకు ఎంతో శ్రేష్టమైనవి. మట్టి కుందులు కూడా ఉపయోగించవచ్చు. స్త్రీలు కుందుల్లో మాత్రమే దీపారాధన అస్సలు చేయకూడదు.
అగ్గిపుల్లలతో నేరుగా ఒత్తులను వెలిగించకూడదు. ముందుగా ఏకహారతితో కర్పూరం వెలిగించి దాని సహాయంతో దీపారాధన చేయాలి. దీపం కుందికి పసుపు కుంకుమ బొట్టు పెట్టి అక్షింతలు వెయ్యాలి. దీపం కుందు కింద ఒక పళ్ళెం కానీ తమలపాకు కానీ పెట్టాలి. దీపం కుందు కింద ఆధారం లేకుండా అస్సలు పెట్టకూడదు. అదే రావి ఆకు మీద దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయి. దూదితో చేసిన ఒత్తులతో దీపారాధన చేస్తే అదృష్టం కలిసి వస్తుంది. అరటి నార ఒత్తులతో దీపారాధన చేస్తే ఆ ఇంట్లో మంచి సంతానం కలుగుతుంది. తెల్ల జిల్లేడు ఒత్తులతో దీపారాధన చేయడం వలన గణపతి అనుగ్రహంతో పాటు అధిక సంపద కలుగుతుంది. మీ వివాహ జీవితం సాఫీగా సాగాలని, అలాగే పిల్లల వృద్ధిలోకి రావాలని ప్రార్థించే వాళ్ళు ఒక కాటన్ ఎర్రని వస్త్రం తీసుకొని ఒత్తిలాగా తయారు చేసి దానితో దీపారాధన చేయాలి. దీనివల్ల దంపతుల మధ్య అవగాహన పెరిగి వివాహ జీవితం ప్రేమానురాగాలతో కొనసాగుతుంది. భగవంతుని ఆరాధనను ఎల్లప్పుడూ ఈశాన్య దిశలో తూర్పు లేదా ఉత్తరం వైపు చూస్తూ భక్తి విశ్వాసంతో అంకిత భావంతో పూజను చేయాలి. హిందూ మత విశ్వాసం ప్రకారం పూజ చేయడానికి మొదటి నియమం ఏమిటంటే గణపతిని ఆరాధించడం. ఇలా చేయడం వలన చేపట్టిన పనుల్లో ఎటువంటి ఆటంకాలు లేకుండా సంపూర్ణంగా విజయవంతమవుతాయి. చామంతి పూలతో దేవుని పూజ చేస్తే మీరు జీవితంలో ఎలాంటి కష్టాలు లేకుండా ప్రశాంతంగా జీవిస్తారు. ప్రతి శుక్రవారం ఎల్ల ఎర్రటి గులాబీలతో లక్ష్మీదేవికి పూజ చేస్తే మీరు త్వరలోనే ధనవంతులవుతారని వాస్తుశాస్త్రం చెబుతుంది. అదే గన్నేరు పూలతో పూజిస్తే మీ వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. దేవుని పూజలో దీపం వెలిగించడానికి కొన్ని నియమాలు ఉన్నాయి. విరిగిన దీపాన్ని ఎప్పుడూ వెలిగించకూడదు. అలాగే పూజ చేసేటప్పుడు దీపాన్ని ఒకదానితో ఒకటి కలిపి వెలిగించకూడదు. నూనె, నెయ్యి దీపాలను పొరపాటును కూడా కలిపి వెలిగించకూడదు. దీపం రెండు ఒత్తులతో వెలిగిస్తే కుటుంబ సౌఖ్యం కలుగుతుంది. మూడు ఒత్తులతో దీపారాధన చేస్తే పుత్రసుఖం కలుగుతుంది. అదే ఐదు ఒత్తులతో దీపం వెలిగిస్తే ధనప్రాప్తి, ఆరోగ్యం కలుగుతాయి. ఆరు ఒత్తుల దీపం శ్రేయస్కరం. వారంలో ఒక్కరోజైనా దేవాలయంలో దీపం వెలిగిస్తే ముక్కోటి దేవతల అనుగ్రహం మనకు లభిస్తుంది. సాయంత్రం పూట పూజ చేయడం ద్వారా చాలా మంచి ఫలితాలు దక్కుతాయని పండితులు చెబుతున్నారు. అందులోనూ శివ పూజ చేస్తే అఖండ పుణ్యం లభించడంలో ఎటువంటి సందేహం లేదని పండితులు అంటున్నారు.
సాయంత్రం సమయంలో పూజ చేసినట్లయితే ఆ పూజ వెయ్యి రెట్లు ఎక్కువగా పుణ్యప్రాప్తిని, పూజా ఫలాన్ని ఇస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో దేవతలు ఏ భక్తుడు వారిని ఆరాధిస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారట. కాబట్టి ఈ సమయంలో మీ ఇష్టదైవాన్ని పూజిస్తే వారి యొక్క అనుగ్రహాన్ని మీరు త్వరగా పొందవచ్చు. తూర్పు ముఖంగా దీపం వెలిగిస్తే గ్రహదోషాలు, కష్టాలు తొలగిపోయి సంతోషంగా ఉంటారని, పడమటి వైపు దీపం వెలిగిస్తే రుణబాధలు, శనిగ్రహ దోషాలు తొలగిపోతాయని, అదే ఉత్తరం దిశగా దీపం వెలిగిస్తే సిరి సంపదలు, విద్య, వివాహం లాంటివి సిద్ధిస్తాయి. దక్షిణం వైపు దీపారాధన చేయరాదు. దక్షిణం ముఖంగా దీపం వెలిగిస్తే అపశకునాలు, కష్టాలు, బాధలు కలుగుతాయి. పూజ చేసే ముందు మహిళలు తప్పనిసరిగా కుంకుమ బొట్టు పెట్టుకోవాలి. జుట్టు విరబోసుకొని పూజ చేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. అలాగే మీ కుటుంబానికి, భద్రతకు, భర్తకు కూడా మంచిది కాదు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు తులసిలో నివసిస్తారని చెబుతారు. కనుక ప్రతిరోజు ఉదయం తులసికి నీరు పోసి దీపం వెలిగిస్తే సకల సంపదలు చేకూరుతాయని శాస్త్రాలు చెబుతున్నాయి. ఉదయం నిద్రలేచిన వెంటనే ముందుగా తులసి చెట్టును చూస్తే ముల్లోకములోని సమస్త తీర్థములను సంది సందర్శించిన పుణ్యఫలము లభిస్తుందని. అలాగే సాయంత్రం సూర్యాస్తమయంలో తులసికోట వద్ద దీపారాధన చేస్తే ఉత్తమ ఫలితాలు, సుఖ సంతోషాలు కలుగుతాయి. ముఖ్యంగా సాయంత్రం సమయంలో లక్ష్మీదేవిని ఆరాధించాలి. సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల తర్వాత లక్ష్మీదేవికి హారతి ఇచ్చి ఆరాధిస్తే లక్ష్మీ కటాక్షం పొందవచ్చు. దీపారాధన చేసిన తర్వాత దీపాలు వెలుగుతున్నంతసేపు పూజా మందిరం తలుపులు వేయకూడదు. తెరిచి ఉంచడం చాలా మంచిది. చాలామంది పూజ చేసేటప్పుడు దేవుని ఫోటోలను దగ్గర డబ్బులు ఉంచుతూ ఉంటారు. కానీ అలా ఉండకూడదు. ప్రతి శనివారం నాడు శ్రీ వెంకటేశ్వర స్వామి ఫోటో ముందు కొబ్బరి నూనెతో దీపారాధన చేసి తులసి దళాలతో పూజిస్తే వారికి ఆర్థిక సమస్యలు అనేవి ఉండవు. అలాగే మహాలక్ష్మీదేవి ఫోటో ముందు కొబ్బరి నూనెతో నలభై రోజులు దీపం వెలిగిస్తే రావాల్సిన అప్పులు వసూలవుతాయి. అమ్మవారికైతే తెల్లని బియ్యం పోసి దాని మీద వెండి కుందిని పెట్టి నువ్వుల నూనెతో దీపారాధన చేస్తే మీ సంపాదన మరింత పెరుగుతుంది.
కుజదోషం ఉన్నవారు మంగళవారం కానీ శుక్రవారం నాడు కానీ కొబ్బరి నూనెతో దీపాలను వెలిగించి పూజ చేసి బొబ్బట్లు నైవేద్యంగా పెట్టి వాయనంగా పదకొండు మంది ముత్తైదులకు దానం ఇస్తే వారికి కుజదోషం తొలగిపోయి సత్వరమే వివాహం అందుతుంది అవుతుంది. సనాతన సంప్రదాయం ప్రకారం నల్లని వస్త్రాలు ధరించి ఏ దేవుడికైనా ఏ దైవానికైనా పూజ చేయకూడదు. నల్లని దుస్తులు ధరించడం వల్ల మనసులో ప్రతికూల భావాలు వస్తాయని పండితులు చెప్తారు. ఏదైనా మీ కోరిక వెంటనే నెరవేరాలంటే దేవుని ముందు దీపాన్ని వెలిగించి ఎండు ఖర్జూరాన్ని నైవేద్యంగా పెట్టి నమస్కరిస్తే మనం కోరిన కోరికలు నెరవేరుతాయి. భగవంతుని ఆరాధన సంపూర్ణ ఫలం పొందడానికి ఎల్లప్పుడూ పూర్తి భక్తితో, విశ్వాసంతో, అంకిత భావంతో పూజ చేసుకోవాలి. ఈ విధంగా చేసినట్లయితే మీరు అనుకున్నవన్నీ కూడా నెరవేరుతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మరిన్ని ఇలాంటి విష విషయాలు మీకు చెప్పడానికి నన్ను ప్రోత్సహించండి. Thank you అండి. శ్రీ మాత్రే నమః.